Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తూ ఉంటుంది, నా ఛానల్ రికమెండ్ అవుతూ ఉంటుంది. ఓకేనా? సో అందరూ కూడా యూనివర్స్కి thanks చెప్పుకోండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఓకేనా? సో ఇంకా ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు reunion techniques and manifestation techniques నేను సంబంధించి గైడ్లైన్స్ ఇస్తుంటాను. సో హండ్రెడ్ పర్సెంట్ work out అవుతాయి. ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, సో విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణాలు, ఓకేనా, నెగిటివ్ ఎనర్జీ, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది లేకపోవడము, ఇంకా భూ తగాదాలు, ఆస్తి వివాదాలు, కోర్ట్ ఇష్యూస్, ఓకేనా, సో ప్రేమికుల మధ్య గొడవలు, వీటికి సంబంధించి మీకు ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. ఖచ్చితంగా మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. మీ జీవితంలో ఖచ్చితంగా ముందుకు వెళ్తారు. సరేనా? ఓకే. చాలామంది కూడా నేను చాలా లో ఎనర్జీలో ఉన్నాను, లో అయిపోతున్నాను, సో నా ఇంట్యూషన్ పవర్ అనేది తగ్గుతుంది అని చెప్పేసి కాల్ చేస్తున్నారు. సో దానికి సంబంధించి కూడా నేను గైడ్లైన్స్ ప్రొవైడ్ చేస్తాను. మీరు అసలు మేనిఫెస్టేషన్కి సంబంధించి కానీ ఒక హై ఎనర్జీలో ఒక హై ఇంట్యూషన్ పవర్ ఉండాలంటే ఏం చేయాలి, దానికి దానికి కూడా చాలా టెక్నిక్స్ ఉంటాయి. సో నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు దాని గైడ్లైన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఓకేనా? ఎప్పుడు హై ఎనర్జీలో ఉండే ప్రయత్నం చేయండి, లో ఎనర్జీలో ఒక సాడ్ ఎనర్జీలో ఉండొద్దు. సరేనా? ఓకే, సరే. మరి ఈరోజు రీడింగ్ అనేది మనం స్టార్ట్ చేద్దాం. సో మీ మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth imagine చేసుకోండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. మీ పార్ట్నర్ ఫేసు, మీ పార్ట్నర్ పేరు ఒక మూడు మూడు సార్లు తలుచుకోండి. సరేనా? Nine of ten of swords, nine of swords, ten of wands, five of pentacles, ace of pentacles, knight of pentacles, knight of cups. Okay, so మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. ఓకే, సో ఇక్కడ వచ్చేసి క్లియర్గా నేను ఓవరాల్ ఎనర్జీస్ చెప్తాను, సరేనా? ఇక్కడ ఏంటంటే కంప్లీట్గా నేను మీ ఎనర్జీస్ మాత్రమే చెప్తున్నాను, ఓకేనా? మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అనేది నేను చెప్తున్నాను. ఇప్పుడు మీ పర్సన్ విషయంలో కావచ్చు, మీ కెరియర్ విషయంలో కావచ్చు, రిలేషన్షిప్కి సంబంధించి కావచ్చు, మీరు ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారో చెప్తున్నాను, ఓకేనా? సరే, సో ఇది జనరల్ రీడింగ్, కలెక్టివ్ రీడింగ్ అనమాట, కలెక్టివ్ అనమాట. సో ఎవరికి రీజనేట్ అయితే వాళ్ళు తీసుకోండి, సరేనా? సో ఇక్కడ మీరు ఒక బ్యాడ్, ఒక సాడ్లో ఎనర్జీలో నుంచి అసలు మిమ్మల్ని మీరు ఎంత కోల్పోయారంటే, అంటే ఉదాహరణకు ఎలా చెప్పాలంటే, నేను ఎందు అసలు నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను ఇంకా, అంటే నేను ఇక్కడ ఎందుకు బ్రతుకుతున్నాను అనే మీనింగ్ అనేది లేకుండా, నా లైఫ్కి ఒక అర్థం అనేది లేకుండా, నా బ్రతుకు అర్థం లేకుండా, మీకు మీరే అసలు ఎందుకు నాలాంటి పర్సన్ అంటే మీకు మీరే అనుకుంటున్నారు, ఓకేనా? సో మీకు మీరే అసలు ఎందుకు నాలాంటి పర్సన్ ఈ భూమి మీద అని ఇంత బాధ, ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్, ఒక బాధ, పెయిన్ నేను అనుభవించలేను అని అన్నీ ఉన్నా కూడా మిమ్మల్ని మీరు ఒక self love, self care, self analyzation లేక హెల్త్ కోల్పోయి ఎప్పుడు ఏడుస్తూ లో ఎనర్జీలో ఉంటూ ఎవరితో కలవకుండా, ఈ అంటే ఈ వరల్డ్కి, ఈ సొసైటీకి ఎవరితో సంబంధం లేకుండా ఒంటరిగా బ్రతుకుతూ వచ్చారు. సో అలాంటి లో ఎనర్జీలో మీ అంటే మీ ఫేస్ అంటే మీ ముఖం మీరు అద్దంలో చూసుకోవడానికి కూడా భయపడ్డారన్నమాట. సో భయపడుతున్నారన్నమాట. అంటే ఇక్కడ సిచ్యువేషన్ చూడండి. సో ఇక్కడ మన ఏజ్కి మించి ఎక్కువ కనబడము, బీభత్సమైన హెల్త్ ఇష్యూస్ రావడము, మీరు ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ ఉన్నా కూడా థర్టీ ఫార్టీ ఇయర్స్లా కనబడము, థర్టీ ఫార్టీ ఇయర్స్లో ఉన్న వాళ్ళు ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్లా కనబడము, అట్లా బిహేవ్ చేయడం అంటే మీకు ఒక మీ లైఫ్ మీద వీకే మీకే విరక్తి వచ్చేసింది మీకు. అంటే ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్లో ఉన్నారు మీరు. అంటే ఈరోజు అంటే మీరు నేచర్కి దగ్గరగా వెళ్తూ ఎంజాయ్ చేస్తూ, అంటే ఈ డార్క్నెస్ నుంచి మిమ్మల్ని మీరు అవేకనింగ్ చేసుకొని, సో కొంతమంది మెడిటేషన్ చేసుకుంటున్నారా, లేకపోతే ఈ ఎనర్జీ నుంచి మీ పర్సన్ ఎనర్జీ నుంచి బయటకు రావడానికి కొంతమంది సో యోగా కావచ్చు, మెడిటేషన్ కావచ్చు, ఏరోబిక్స్ కావచ్చు, జిమ్ కావచ్చు, సో ఇట్లా కొంతమంది స్పిరిచువల్లో కూడా ఉంటున్నారు. అంటే ఈ ఎనర్జీ నుంచి బయటకు రావడానికి అంటే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ నరిష్ చేసుకోవడము, యూనివర్స్కి కనెక్ట్ అవుతూ ప్రతిరోజు యూనివర్స్కి కనెక్ట్ అవుతూ ఒక మానసిక ప్రశాంతత, మెంటల్ పీస్ని అనుభవిస్తూ, ఒకప్పుడు మెంటల్ కాన్ఫ్లిక్ట్ని అనుభవిస్తూ అనుభవిస్తూ అనుభవించారు, ఇప్పుడు మెంటల్ పీస్ని అనుభవిస్తున్నారు. సో ప్రశాంతంగా ఉంది, ఒక మైండ్కి నెమ్మది, సాంత్వన, ప్రశాంతత. అంటే మీ మైండ్లో మీరు ఏం ఆలోచిస్తున్నారు అనే దానికి ఒక క్లారిటీతో ఉన్నారన్నమాట మీరు. సో నేను టోటల్గా ఓవరాల్ ఎనర్జీస్ చెప్తున్నాను, సరేనా? సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ వీళ్ళు వచ్చేసి అంటే ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని మీరు అంటే నేనేంటి, నేను నా ఎనర్జీ ఏంటి, నా ఇంట్యూషన్ పవర్ ఏంటి, నా మైండ్ సెట్ ఏంటి, మిమ్మల్ని మీరు అర్థం చేసుకోగలుగుతున్నారు. ఇప్పుడు మీరు పాస్ట్లో ఈ పర్సన్ వల్ల ఏ పర్సన్ వల్లనైతే బాధపడ్డారో, so not only that person, ఇక్కడ మీ చుట్టుపక్కన వాళ్ళ దగ్గరలో మీ ఫ్రెండ్స్ వల్లనో మీ కొలీగ్స్ వల్లనో మీరు చాలా సఫర్ అయ్యారని కనబడుతుంది, ఓకేనా? అంటే అనవసరంగా నిందలు, అవమానాలు, ఓకేనా? సో విమర్శించడము, మీ నుంచి మంచి తీసుకొని మిమ్మల్ని బ్లేమ్ చేసిన వాళ్ళు, వీటన్నిటి నుంచి బయటికి వచ్చారు మీరు, ఓకేనా? సో అంటే ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే మిమ్మల్ని మీరు ఒక సెల్ఫ్ అనలైజేషన్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. ఎవరు మిమ్మల్ని హర్ట్ చేయకుండా, హర్ట్ చేసే సిచ్యువేషన్ మీరు ఇవ్వకుండా, ఎవరి వల్ల మీరు మోసపోకుండా, అలాంటి అవకాశం మీరు ఇవ్వకుండా మిమ్మల్ని మీరు రక్షించుకుంటున్నారు, డిఫెండ్ చేసుకుంటున్నారు మిమ్మల్ని మీరు. మీరు చాలా ప్రాక్టికల్గా మారిపోయారు. ఇంతకుముందు చాలా ఎమోషనల్గా ఉన్నారు, చాలా చాలా ఎమోషనల్గా ఉన్నారు. కానీ ఇప్పుడు మిమ్మల్ని ఎవ్వరు టచ్ చేయలేరు, అట్లాంటి హై ఎనర్జీలో ఉన్నారు. ఒక మీ ఇంట్యూషన్ పవర్ కూడా పెరిగింది, మీ స్ట్రెంగ్త్ పెరిగింది, ఓకేనా? సో ప్రతి విషయంలో కూడా మీరు చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. సో పాస్ట్లో మీ ఎమోషన్స్ని వాడుకున్నారు, మీ ఫీలింగ్స్ని, ఇంకా మిమ్మల్ని ఫైనాన్షియల్గా కూడా వాడుకున్నారు. మిమ్మల్ని ఫైనల్గా మోసం చేసి మీకు అబద్ధం చెప్పి ఫైనల్గా వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఓవరాల్గా ఇక్కడ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా సరే చాలా హై ఎనర్జీలో ఉంది అక్కడ, చాలా హై ఎనర్జీ చాలా హై ఎనర్జీ ఉన్నట్లుంది ఇక్కడ. అంటే ఒక ఎక్సలెంట్ హై ఎనర్జీలో ఉన్నారు మీరు ఇప్పుడు. సూపర్, మీరు సూపర్ లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఒక మాస్కులైన్ ఎనర్జీలో ఉన్నారు మీరు, ఓకేనా? అంటే ఇక్కడ చూసే వ్యూవర్స్ ఎవరైనా సరే, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు. మీరు ఎన్నో బాధలు అనుభవించి అనుభవించి ఎన్నో బాధలు మోసి మోసి ఉన్నారు, ఓకే. ఇది మీకు యూనివర్స్ నుంచి అంటే ఒక డివైన్ పవర్ మీకు వచ్చింది. డివైన్ నుంచి మీకు ఒక వే అనేది ఏర్పడింది. మీరు ఏ డైరెక్షన్లో నడవాలి అనేది అన్నమాట. డివైన్ నుంచి మీకు ఒక వే అనేది ఏర్పడింది. అంటే జస్ట్ లైక్ నాలాగా ఇప్పుడు ఒక గైడెన్స్ ఇచ్చేవాళ్ళు రావడమే ఒక డివైన్ ఏర్పరిచిందని కూడా అనుకోవాలి. అంటే ఇక నేను ఓవరాల్గా మీ ఎనర్జీస్ మాత్రమే చెప్తున్నాను, సో మీ పర్సన్ ఎనర్జీస్ కాదు, సరేనా? సో ఇంకా చూద్దాం మరి మీరు ప్రజెంట్ ఇంకా ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అనేది కూడా ఒక త్రీ కార్డ్స్ వేసి క్లారిఫై చేస్తాను, సరేనా?
Okay, strength, three of swords, tower card. Okay, so ఇక్కడ క్లియర్గా ఏం చెప్తుందంటే చాలా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు మీరు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు మీరు. ఇప్పుడు మీరు చాలా పాజిటివ్గా ఉన్నారు. మీరు చాలా మీలో చాలా మీలో చా మీలో చాలా చేంజెస్ వచ్చాయి. ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి మిమ్మల్ని మీరు బయటకు తెచ్చుకున్నారు బయటకు తెచ్చుకున్నారు. మీలో చాలా ఎనర్జీస్ ఉన్నాయి. మీరు ఒక స్ట్రాంగ్గా తయారయ్యారన్నమాట, స్ట్రాంగ్గా తయారయ్యారు. అంటే మీలో ఒక పాజిటివ్ మైండ్ సెట్ పెరిగింది, చాలా స్ట్రాంగ్గా తయారయ్యారు, చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని మీరు రక్షించుకుంటున్నారు. మిమ్మల్ని మీరు ఒక లో ఎనర్జీ నుంచి, ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి బయటకు తెచ్చుకుంటున్నారు తెచ్చుకున్నారు. ఇప్పుడు చాలా పాజిటివ్గా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఒక కెరియర్ మీద, ఒక job or career or business, ఒక సెల్ఫ్ లవ్, సెల్ఫ్ కేర్ మీద ఉన్నారు. ప్రతి విషయంలో కూడా ఒక పాజిటివ్ యాక్షన్ అయితే మీరు తీసుకుంటున్నట్టుగా కనబడుతుంది. ఓకేనా? సో ఇక్కడ నేను రాశుల పరంగా చెప్తాను. రాశులు వచ్చేసి కన్యా రాశి వాళ్ళు ఉన్నారు, మకర రాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు ఉన్నారు, తుల రాశి వాళ్ళు ఉన్నారు, వృశ్చిక రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. ఓకేనా? సో ఓకే, సో మేషరాశి వాళ్ళు కూడా ఉన్నారు. కృతికా భరణి నక్షత్రం ఒకటో పాదం. ఓకే, మేషరాశి వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. నెంబర్స్ వచ్చేసి number three, number fifteen, number nine, number ten, number five, number ten, number eight and number twenty three, number thirty three, number forty three, fifty nine, seventeen ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి. మరి ఈ నెంబర్స్ ఏంటంటే ఎక్స్ట్రా కన్ఫర్మేషన్ అనమాట. ఇది మీరు కానీ మీ పార్ట్నర్ కానీ కలిసిన ఏదైనా ఒక మెమొరబుల్ డే ఉండొచ్చు, మీ ఇద్దరు డేట్ ఆఫ్ బర్త్ అయినా ఉండొచ్చు. సరేనా? సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చెక్ చేసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ మీకు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా friends? Thank you friends, all the best.